Hi guys, welcome to my channel. ఈరోజు మనం దుబాయ్లో గ్లోబల్ విలేజ్కి వచ్చినాం. This is Global Village. ఇప్పుడే స్టార్ట్ అయినాం. గ్లోబల్ విలేజ్కి 40 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. మొదట పనిచేసే నరేష్ భాయ్ 3 టికెట్లు స్పాన్సర్ చేసిండు global village VIP tickets. 2 years నుండి పోదాం పోదాం అనుకున్నా, ఇప్పుడే బలం వచ్చింది. 3 టికెట్లు VIP గ్లోబల్ విలేజ్. చాలామంది చెప్పారు గ్లోబల్ విలేజ్ మంచిగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది, ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్ తోటి ఉంటుంది, దుబాయ్లోనే అతిపెద్ద గ్లోబల్ విలేజ్ అని చెప్పారు. ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. సేమ్ రామోజీ ఫిలిం సిటీకి పోయే తొవ్వ లెక్కన ఉన్నది ఈ బోర్డు, అదే గ్లోబల్ విలేజ్ బోర్డు స్టార్ట్ అయింది. బాహుబలి సినిమాల పెద్ద పెద్ద కోటల లెక్కనే సేమ్ అదే విధంగా ఉన్నది స్టార్టింగ్ అయితే.
గ్లోబల్ విలేజ్ స్టార్ట్ అయింది. వేరే లెవెల్ ఉన్నది. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం.
పబ్లిక్ మొత్తం కార్లు, బస్సులు, ఇదంతా పార్కింగ్ ఏరియా అన్నట్టు.
చూద్దాం.
టాక్సీలు కూడా అవైలబుల్ ఉన్నాయి. బస్సు కూడా ఆర్టీఏ బస్సులు కూడా అవైలబుల్ ఉంటాయి.
అయ్యో దుబాయ్లో కూడా ఉన్నాయి రిక్షాలు. గ్లోబల్ విలేజ్ starting.
Sunday నుంచి వెళ్ళి థర్స్డే దాకా 25 dirhams, Saturday Friday 30 dirham.
టికెట్లు ఇలా తీసుకోవాలి. ఒకటి 25 ధరమ్స్ ఉన్నాయి. టికెట్లు తీసుకున్నాం, 3 టికెట్లు. అయ్యో తీసుకోండి. 25 ధరం. అయ్యో బ్యాక్ సైడ్ కింగ్ ఆవిడ. అయ్యో టికెట్లు చెకింగ్ అయినాం. గ్లోబల్ విలేజ్
నువ్వు మైక్ పెట్టుకున్నావు, మైక్ అలో లేదు లోపలికి అని సెక్యూరిటీ ఆపిల్లు.
సిక్కెంటికలకు బుర్బిగ్గలి అన్నట్టు.
నేను యూట్యూబర్ అని ఫ్రెండ్ చెప్పిండు. ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు అంటే సబ్స్క్రైబర్లు ఎంతమంది ఉన్నారు అన్నారు. 370 అని చెప్పిన లవిన్లు. అందుకే నేను చెప్తా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని. 2025 సీజన్, 29 సీజన్ ప్రతి సంవత్సరం ఇట్లానే అరేంజ్ చేస్తారు. కానీ ఎండాకాలం ఒక 4-5 మంత్స్ ఇలా ఇది ఖాళీ చేస్తారు, మిగతా రోజులన్నీ స్టాల్ అయి ఉంటుంది. మొత్తం 90 దేశాల గురించి ఇట్లా ఒక్కొక్క బ్లాకులు అరేంజ్ చేసి ఉంటాయి అన్నట్టు. అలా ఏ దేశానికి సంబంధించిన ఆ దేశం ఈ బట్టలు అన్నీ, తినేటి ఫుడ్డు అన్నీ అరేంజ్ చేసి ఉంటాయి. ప్రతి ఒక్కటి చూద్దాం, కానీ చాలా పెద్దగా ఉన్నది. మనతోటి ఎంత అయితే అంత ప్రయత్నం చేద్దాం.
To 3 days, it will start to fade. Lotion and scrub, it will be removed.
తీతుంది. టాటోలు 20 ధర అన్నమాట వన్ టాటో. ఇప్పుడు నార్మల్గా ఉంది. నైట్ వ్యూ అయితే అదిరిపోతుంది. నైట్ వ్యూ కోసమే వెయిట్ చేస్తున్నాం. ఇంకా గంట టైం ఉన్నది నైట్ అయ్యటానికి.
How much this?
15 dirhams.
నువ్వు నాకు ఐస్ క్రీమ్ తిని నన్ను అడుగుతాను.
Ice cream మన దగ్గర బడ్జెట్ లేదు, లో బడ్జెట్. అయ్యో స్వీట్లు తింటే ఎంతనే స్వీట్ ఎంత నాది? 15 రూపాయలు.
Bakayım be abi.
వీళ్ళు తినటానికి కాచినట్టున్నారు. ఇగో మొత్తం కమ్మగా తింటున్నారు. ఇగో ఇవన్నీ స్వీట్స్, చిన్నపిల్లగాళ్ళు చాక్లెట్లు.
అన్నీ అవి బుర్కా బుర్కా అంటారు. ఈ ఆయిల్ పిల్క ఇక్కడ ఎక్కువ రేట్ ఉంటుంది,
అదే అంటావా అని చూస్తే కానీ
ఎంత ధర?
Minimum 40-50. How much my friend?
This one, sir?
Yes,
Okay, take four for 100.
100.
This one 100.
Take four.
4 4 4 piece 100.
Yeah.
Yes,
Okay, take two for 50.
50.
Yes.
Colour ఇది ఇష్టం.
అవి భారత దుబాయ్లో 10 రూపాయలకు ఒకటి. రేట్ అయితే ఘోరంగా ఉన్నది గ్లోబల్ విలేజ్లో. ఈ సోఫానా బ్రెడ్?
ఇవి ఓ
అయ్యో ఇవన్నీ రసాలాలు ఉన్నాయి. ఈ లేడీస్ ఐటమ్స్.
నువ్వులే పోసిండు.
నువ్వులే నువ్వులే. అయ్యో నువ్వుల నూనెనా? నువ్వుల
నువ్వులే
సీసా పేస్ట్,
ఓకే. నువ్వులే అట్లా అంటే ఇప్పుడు ఇది అవునే, మరి నూనె వెళ్తలేదు.
సత్తపిండి సత్తపిండి చేస్తున్నారు. కాకరకాయ కూరలు వేస్తుంది అది. కమాన్ కమాన్, మా దగ్గర నో బడ్జెట్. పైసలు ఇచ్చుడే ముఖ్యానికి కాదు.
Yes.
Side
Hello. How are you? Where are you from?
fine. India.
Zindabad, India.
India.
No, no, Sadra. Ah. Okay, gel abi.
You
Thank you. Yes, please. Al, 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 al. Okay, tadına bak abi.
ఎంత నాటది 57?
15 రూపాయలు అది.
How are you? Abi. India, namaste.
75 ఫ్రీ ఫ్రీ అన్నాడు. ఫస్ట్
పాకిస్తాన్ ఇది.
పాకిస్తాన్ ఫ్రెండ్ వచ్చిన అలర్తుంది. గివా
సారీస్ ఇవన్నీ, రోల్డ్ గోల్డ్
రోడ్ గోల్డ్ ఫ్రెండ్.
5 రూపాయలు 10 రూపాయలు అంటే 10 దరం.
ఏ ఎక్కువ ఉంటుంది, 5 రూపాయలు ఉండదు ఎక్కువ.
ఇక్కడ ఉన్నది బోర్డు ఉన్నది. అయ్యో ఓన్లీ 10 దరం.
అంత లోపల విలేజ్ పాకిస్తాన్ అన్ని దుకాన్లు,
దుకాణాలు, పాకిస్తాన్ దుకాణాలు,
పాకిస్తాన్ దుకాన్లు అన్నీ.
గడియారాలు ఇవన్నీ. ఏనుగులు ఏనుగులు
అది మంచిగా ఉంది, పెద్ద ఉన్నాయి కదా గడియారం. గడియారం కూడా ఒకటి మంచిది.
ఏం లేవు ఫ్రెండ్స్. అయ్యో షటర్లు, బ్యాగులు, సారీలు ఇవే ఉన్నాయి. తినేటి అయితే ఏం లేవు. ఈ ఐస్ క్రీమ్ రమ్మంటూ 25 రూపాయలు ధర ఎత్తారు.
ఇదేంది ఎలా తెచ్చిరో ఏమో. ఇంకా ఇప్పుడు గల ఆట ఆడిస్తుండు, అక్కడ తీయాల
ఈ దేశం గురించి ఒకటి ఉన్నది,
నేను తీయమంటావా సురుసన్?
చీర మంచిది.
చూద్దాం. మన ఇండియాది ఉంటుంది, పోదాం.
గిడ గిడియుడు
చిన్న
ఎంత లోపల విలేజ్.
<laughs>
70 నాకు వచ్చాడు లంచం కాసుకున్నాడు.
చందమామ జోరు ఉన్నది.
జోర్డాన్ అగ్గన్లా కొని దుబాయ్.
ఈ ఇల్లు అమ్ముకుండే ఆడు 2-3 హాస్పిటల్కి 75 తీసుకున్నాడు. వాళ్ళకు తిండి కదా.
బేరం
ఇది దూది మిఠాయి ఫ్రెండ్.
<laughs> ఇంటికాడ మనం తినపోదాం 5 రూపాయలకు.
ఇది ఇంటికాడ పిల్లలు తినేది. ఇది ఇక్కడ 50 రూపీస్, 50 రూపాయలు. అంటే ఇండియా 1100 అట్లా 1150 రూపాయలు అవుతాయి. హాయ్ ఫ్రెండ్, ఇవి బుగ్గలు సార్.
ఇవేం బుగ్గలే, ఇవేం బుగ్గలే,
ఇది మిషన్ ఉంటుంది, మిషన్. ఈ బుగ్గలు పెడతారు అన్నట్టు. ఇప్పుడు
ఈ బుగ్గలు అయితే జోరు వస్తున్నాయి. చిన్నపిల్లలు ఆడుకున్నాను
మంచిదే అట్టే పోతున్నాయి.
మనం చిన్నప్పుడు ఆడపోమా. అయ్యో ఆటో ట్యాక్సీ, మన ఇంటికాడ ఆటో,
ఇదిగో నేను ఉంటావు ఇటుకెళ్ళి. Auto friend,
auto friends, taxi, taxi driver.
taxi ఇది
జోరున్నది
ఆగనది ఇటు అడిది
ఈ చిన్న పిల్లగాళ్ళది. ఆటో, ఆటో డ్రైవర్ బబ్బు, రంగుల రట్నం. ఇప్పుడు మన రంగుల రట్నం చూద్దాం.
ఎక్కడేంటారు అది లేదు కదా ఏంద్రా గోడ.
ఇల్లెటు
యుఏఈ పేపర్ తోటి
పేపర్తోని కుక్క ఫ్రెండ్. UAE gate, లోపల విలేజ్ UAE gate ఇది. ఇంట్లో పోతే మొత్తం యుఏఈలో ఏమేమి ఉంటుంది అన్నది ఇక్కడ ఇంట్లో ఉంటుంది అన్నట్టు. లోపలికి పోతే ఇది దుబాయ్ గేట్.
లోపలికి పోదాం. అయ్యో యుఏఈ సెంటు ఎక్కువ ఎక్కువ సెంట్లు.
మస్తు ఉంటాయి. గిటు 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 గిటు. ఇదే ఇదే ఇదేరా, ఇదే కదా అవుట్, కదా అవుట్. ఇవన్నీ రోజ్ గోల్డ్, ఇవన్నీ లేడీస్కి సంబంధించినవి.
దా అయ్యో రంజాన్,
ఇది రంజాన్ ఇప్పుడు
దిడుతులు ఇక్కడ వర్క్ చేసేటోళ్ళు.
వర్క్ చేసేటోళ్ళు. వాలేకుమ్ సలాం.
చాక్లెట్లు దుబాయ్లో ఎక్కువ ఏంటిదంటే చాక్లెట్లు.
చాక్లెట్లు
అయ్యో చాక్లెట్లు, డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్లు.
గిన్నె ఉన్నాయి బాత్రూమ్. మీరు ఏడికేరా?
అయ్యో బొమ్మలు బొమ్మలు.
ఇవన్నీ
మా పూటమ్మ ఈ బొమ్మలు చూస్తే నాకు పప్ప బొమ్మ పంపి అనమాట.
ఇంకా పక్క అవన్నీ అవన్నీ ఉందిరా. అదే గేట్ ఉంది.
లేడీస్కి ఎక్కువ ఇంపార్టెంట్ ఏంటంటే ఇగో నైంటీలు.
ఏ అంటే ఇక తెల్లని దాకా తింటారు ఇప్పుడు. ఇక
ఆడికి వెళ్ళి బంద్, నీళ్ళు కూడా తాగరా.
బంద్ ఆడికి నీళ్ళు బంద్, ఏది బంద్ చేస్తారు పరాను.
వామ్మో ఇది ఎక్కువ, ఇది చూస్తేనే భయం అవుతుంది, ఇంకెక్కితే ఎట్లుంటుందో.
ఏ కాదురా లైట్లు అవి అందులో ఉన్నారా? ఏరా కాళ్ళు ముందు
మనుషులు ఉన్నారా?
ఇక్కడ మనుషులు ఉన్నారు ఇలా, ఉన్నారు ఉన్నారు. ఇది చూస్తేనే భయం అవుతుంది ఏంది, మామూలుగా లేదు.
లైట్ పెట్టరా కొద్దిగా.
ఇక మనం ఎక్కుదామా? ఫౌండింగ్స్
ఇవి అవిరా బొంది అవి ఇవి.
అదే శ్రీలంక.
శ్రీలంక కారా?
లోపలికి పోదాం, ఇంట్లో ఏమేమి ఉంటాయి చూద్దాం.
చేసుకుంటారా రెండు సార్లు? ఏంటిది రెండు సార్లు?
జ్యువెలరీస్ ఏవైనా ఇవే షాపులు ఉన్నాయి. ఇలా గట్టే పోతే
ఇత్తులు ఒక మన మిరపిత్తులు తలుపు కొనకత్తాయి పప్పులా.
మసాలాలు మసాలాలు అవన్నీ ఉన్నాయి. అయ్యో చేతబడి చేస్తారా, నిమ్మకాయలు ఉన్నాయి.
రాండి చూడండి.
రాండి చూడండి. ఆవ్ ఇన్స్టాగ్రామ్లో మొత్తం ఇవే మోగుతున్నాయి ఆదివాసి.
హైదరాబాద్
ఏంటి తాత, ఏంటి అట్లా?
मैडम काचीगुड़ा से है, हम ओरिजिनल आदिवासी है।
ఆదివాసి అయ్యో దుబాయ్లో కూడా అమ్ముతుళ్ళు.
इधर हम सैलरी पर
ఇది ఎంత అంటారా?
हकी बिकी है भैया,
ఎంత?
ఏమో మనకైతే తెలియదు కానీ ఎంటికలు అయితే పెరుగుతాయట ఆయిల్ పెట్టుకుంటే. ఇక మీ ఇష్టం, ఇక మాకైతే తెలియదు, మేమైతే ప్రమోట్ చేస్తలేదు, వట్టిగా వీడియో ఇస్తానికి వచ్చిన.
इंडिया में एक मिलता है, यहाँ पर डिफरेंट बनाता है।
నేను అడుగుతున్నాను.
ये बाल झड़ता है उसके लिए, ये लॉन्ग हेयर के लिए, ये तीनों मिक्स वाला ये कॉम्बो इंडिया में जो मिलता है,
अच्छा, ये
ये लॉन्ग हेयर के लिए।
How much this? How much?
कितना है ये? कितना?
50 दिरहम।
50 dirham.
50। और कमती होने के लिए चांस है
ఇంటికాడ 1100 అవుతాయి.
हाँ मिलेगा।
कितना?
అయ్యో గడ్డి యూసులుగా ఎంటికలు ఎట్లా పెరిగినాయి అట్లా పెరుగుతాయట.
ये कमती क्वांटिटी वाला
हाँ, नहीं नहीं नहीं, इसमें कमती प्राइस वाला है।
हाँ दे देगा, कमती करेगा ना आपके लिए, क्योंकि तो इसके ऊपर इंडिया का नंबर भी है, दुबई का नंबर भी है। आप लगाओ, आपको रिजल्ट मिलेगा तो 2-4 कस्टमर को छोड़ो।
अच्छा अच्छा,
इधर हमारा 2 महीना बाकी है, इंडिया में जाएगा तो उधर हमको कस्टमर मिलेगा।
क्यों 2 महीने में फिर निकल देगा क्या?
हाँ
हाँ हाँ हाँ, అయితే
ఎన్ని బట్టలు తీసుకుంటా ఉంటుంది.
ये तो ये ग्लोबल 6 मंथ का, साल में 6
చూస్తాం.
నీకు మాలూమ్ है, मालूम है।
मंथ, 2 मंथ बाकी है, खत्म हो जाएगा, नेक्स्ट 6 मंथ में ओपन होगा, तो हम जाएगा उधर बना के आएगा। ये पूरा देखो 108 जड़ी 50 का है, 40% डिस्काउंट।
అవి ఇప్పుడు 50 రూపాయలు.
हाँ, कितना है?
40% बोलेगा तो 90 90
90.
90 dirham.
Same India का प्राइस ही
अभी अभी इससे पहले आप 50 बोला था ना?
है ना। ये है ना, ये वाला, ये इंडिया
अच्छा,
ఏ వాళ్ళ కమ్ ఆఫ్ తక్కువ సగం ఇవ్వమని, సగం ఇవ్వమని.
का प्राइस ही आपको दे रहा हूँ मैं। इंडिया में 1500 है, 1500 है।
कमती नहीं रहा, తక్కువ नहीं इसमें।
ये देखो, ये पूरा ओरिजिनल है सब।
हाँ,
ऑनलाइन में जाओ, यकीन नहीं करो, ये बहुत अच्छा है।
अच्छा,
పెట్టుకుంటాం ఏమన్నా.
आप ये ले लो, आधा आधा करके दिएगा मैं दो आदमी
50 में दे दो।
ना। इंडिया का प्राइस भी नहीं है ना।
50 देखो,
ओके 70 दे दो ना।
50 कर दो।
तुम लोग वही हो जो इंटरनेट पे आते हो।
ये कैसा है, कैसा यूज करने का,
सर ये ढक्कन तेल लेना है, डिप करना है, जड़ों में लगाना है।
किस में डिप करने?
ये ढक्कन छोटा छोटा बॉल ले लेना, केवल फिंगर की मदद से रूट्स में, पूरा बाल को नहीं लगाना है।
నన్ను हाँ हाँ हाँ,
रूट्स मजबूत हो जाएगा तो आपका बाल सही रहेगा।
अच्छा
लगाने से पहले, लगाने से पहले इसको मिक्स करो, ये जड़ी बूटी सब मिक्स करके लगाना।
खाली रूट सीधा राइस अंदर शेक।
अच्छा, हाँ, लगाने का टाइम ऐसे मिक्स करने का।
हाँ एक घंटा 150 का सर।
कितने का है ये?
चलो
150 दिरहम।
और ये दिरामना है सर, क्या इंडिया में बैठे हैं हम? 2 लाख रेंट है दुकान का, किधर से देंगे?
अरे ठीक है, लेकिन
कैश आपको चाहिए कमती करेगा भैया लोग ले रहे हैं ना, पूछो।
इंडिया
ఈ ఎంటికలు పెంచుతారట, ఊసిపోయినాయి.
తీసుకున్నాం
ఇగో ఇది వాడతాడట.
सिर दर्द आता है ना, नहीं सिर दर्द आता है
50 రూపాయలు.
ఇగో ఈ ఎంటికలను చూసి మోసపోతున్నా నాకు తెలిసి ఇది ఫేక్ మరి ఒరిజినల్ నాకు అర్థమైతే లేదు.
ना, चश्मा निकालो, सिर दर्द आता है ना, छोटा इधर लगाओ।
ఇగో వాడినాక చూద్దాం.
చూడు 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 దీపే మా పూసాడు అమ్మ ముంచిర్రా ముంచిర్రా.
ये देखो हाँ, इतना स्ट्रांग किधर भी नहीं मिला।
ఏ క్యా
अरे क्यों
ఆయన ఏత్తడింది.
कितना दर्द,
सर दर्द वाला.
ఇంతకుముందు ఐస్ క్రీమ్ తిన్నారు కదా, దానికి వేసినట్టు బిల్ వేయాలి మీకు.
चार ड्रॉप पानी में स्टीम लो, बुखार गायब। ये ऐसा बोल रहे हैं।
ఒరిజినల్ లేకుంటే గూగుల్లో తెరచలేరు.
इधर पूरा बल्दिया
అలౌడ్.
इधर है ना आप।
ఎండికాయలు చూసి ఎట్లా పెరుగుతున్నాయో అట్లా పెరుగుతున్నాయి.
खर्चा चुकाएगा, आप भेजोगे ना 10-12 आदमी उसको 100।
మొత్తం
देख रहा।
అంత రాసుకుంటుండు.
ये क्या है?
ఇగో ఇగో, ఈ తాత పుక్కానికి వచ్చిన మొత్తం రాసుకుంటుండు ఆయిల్.
लेमन ग्रास है।
అన్ని చూస్తున్నాం కానీ ఇండియా దొరకలేదు. ఇండియా ఎటు సైడ్ ఉన్నది?
I am tomorrow coming sir. Tomorrow give me, no problem.
Photo.
కదా.
ఇగో ఈ సిరియా అలా అన్ని అవే బట్టలు అవే ఉన్నాయి. మన ఇండియా దొరకలేదు, ఇండియా దొరికితే అన్నీ పోదాం.
కానీ ఇట్లా పెట్టినందుకు లైవ్ బట్టలు తక్కువ రేట్లు ఉంటాయి. అందరు ఈడికి వస్తారు. కాళ్ళు నొస్తున్నాయి ఫ్రెండ్స్, బాగా నడిచినాం. 4 ఇటు నుంచి వెళ్ళి ఇప్పుడు ఎంత అవుతుంది? 7 అవుతుంది.
10 అవుతుంది.
7 దాకా నడుస్తూనే ఉన్నాం మేము.
ఇగో
అయిపోలేదు. గిన్నె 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 వాటి.
ఇగో ఫస్ట్ టైం ఫ్రీ అంటారు ఫ్రెండ్స్, తాగినాక పైసలు కట్టమంటారు, పైసలు కట్టండి పంపిస్తలేరు. ఈ సిరియా సేమ్ అట్లనే బట్టలు బిట్టలు అన్నీ ఉన్నాయి. ఇగో మన ఇండియా దొరికితే ఇండియాకు పోయి ఇండియాలో మొత్తం తిరుగుదాం.
అదే
ఇది ఆర్కెస్ట్రా అన్నట్టు, ఇది స్టేడియం లెక్క అన్నట్టు. ముంగట స్టేజ్ చేసి ఇక్కడ కుర్చీలు ఉంటాయి, ఇక్కడ కూర్చొని షో చేస్తారు ఇలా. కానీ ఇప్పుడు ఇలా చేస్తలేరు.
చేసిండాడు.
ఐస్ క్రీమ్ కూడా వేసిండు వీళ్ళకు, ఫ్రీ ఫ్రీ అన్నాడు. కలాస్ మనిషికి 25 రూపాయలు వసూలు చేసిండు. 75 ధర అయినాయి. ఇగో
అక్కడైతే కాటన్ నచ్చే రసలకి మళ్ళా.
తక్కువ ఉంది, 70 రూపాయలు.
అదే కాటన్ నచ్చు.
ఇగో ఇవి కుర్చీలు మన స్టేడియం లెక్కనే ఉన్నాయి కుర్చీలు అయితే. ఇగో ఇట్లా పెట్టుకొని కూర్చోండి.
అందరు కూర్చుంటారు.
ఇక అన్ని దేశాలకు ఒక్కొక్కటి ఉన్నది అన్నట్టు బ్లాగ్.
ఏదా?
మామూలుగా లేదు గ్లోబల్ విలేజ్, గుంత పెద్దగా లేదు. నడిచి నడిచి కాళ్ళు నొత్తున్నాయి.
ఆడేసిన వేసినాక ఎన్ని ఉంటారు?
లోపలికి వెళ్దాం. కొరియా దేశపులు ఉంటారు ఇలా.
వీళ్ళంతా లేరా?
చిన్నపిల్లల చెప్పులు,
చిన్నపిల్లల బొమ్మలు, రోబో బొమ్మలు, ఇదంతా వాళ్ళది కొరియా.
కొరియా. ఇవన్నీ రామాయణ చెట్లు ఎక్కడ?
వీళ్ళంతా కొరియా.
కొరియా కొరియా. మీరు వీళ్ళు ఆట ఆడుతున్నాం.
లాస్ట్కి ఏం చేయాలి?
స్టార్ట్ గేమ్.
లేదా ఏమో చేస్తుంది?
చూడు చూడు, దాన్ని చూడు.
ఆడుకునేది.
డబ్బులు.
ఇచ్చిపోతావా? జాబ్ ఉంది కదా, భలే ఉంది ఏందిరా?
గేమ్. అయ్యో ఇది తెలుసా కదా, tan tan skate game.
కదా.
ఏడే?
ఇక్కడ వచ్చిండు. ఇది 25 dirhams.
ఎట్లుంది అది?
రూబిక్స్.
ఆ పాపం మీద పడుతుంది.
Peppermint oil. Smell, sir. Smell. For headache, migraine, back pain, massage.
అమ్మ, ఇదేమో ఊసింది, నాకు తలకాయ నొస్తుంది ఇది వాసన చూస్తే.
గిడి.
అయ్యో అవ్వ. మామూలుగా లేదు మొత్తం నైట్ వ్యూ అయితే. థైలాండ్.
థైలాండ్.
అయ్యో నడవండి, నడతలేరు, ఇలా కాళ్ళు నొస్తున్నాయి, ఆడ కూర్చున్నారు. మళ్ళా మేము నడతామంటారు.
రష్యా ఇది? రష్యా, అమెరికా. అమెరికాకి వెళ్ళి జపాన్ వెళ్తే అమెరికా వెళ్దాం.
అమెరికా, జపాన్ అన్నీ ఉన్నాయి దేశాలు. వేరే లెవెల్ అయితే ఉన్నది గ్లోబల్ విలేజ్.
మూడు చూడాలి.
మామూలుగా లేదు. థైలాండ్, కొరియా, ఏవో అన్ని ఇక్కడనే ఉన్నాయి, దేశాలు అన్ని ఇక్కడనే ఉన్నాయి.
భలే.
కానీ మన ఇండియా దొరుకుతలేదు, ఇండియా పోదాం, ఇలా పోదాం. Japan Japan Japan.
చెప్పు చెప్పు.
How much this? 100 ధర. రంగుల రాట్నం ఇవి అన్నీ వస్తున్నాయి.
లోపల్ విలేజ్.
మనం జపాన్ చూడాలి.
సిక్కెంటికలకు బుగ్గలు అయ్యి అన్నట్టున్నది ఇది.
నువ్వు తాత మంచిగా మంచిగా అమ్ముకొస్తావే బుగ్గలు. జపాన్ ఫుడ్. కానీ కప్పలు పాములు ఎక్కడ కనబడతలేవే? అవి చైనాలో కనబడతాయి కదా కప్పలు పాములు. ఒకసారి చైనాలో పోదాం ఆగి.
దశలు మంచిగా కదా పొలాలు.
అయ్యో
ఆడు మళ్ళీ ఎట్లా నడుస్తుంది ఇగో, దేక్కుని దేక్కుని కప్పల పాప ఎడగనవుతలేదు తాత.
బోన్ బోన్ కమీన్ పిలుతుండు పిలుతుంది తాత. చైనాలో పోదాం, చైనాలో కప్పల పాములు ఉంటాయి. ఒకసారి షార్ట్ తీసుకో. ఏ జోరున్నది మన ఇంటికాడ లెక్కనే. ఎగ్జిబిషన్ ఉంటాయి కదా, సేమ్ అట్లనే ఎగ్జిబిషన్ లెక్కనే. ఎర్ర ఒక్క మనుషులన్నా కనబడతలేరు మనం తీసే వీడియో టైంకి. ఇంకా అయ్యో కింద పడితే కిడ్స్ జోన్. ఏ మనం బాలువాటి కొట్టమా సేమ్ అట్లా అన్నట్టు. ఈ బాతులు ఉన్నట్టున్నాయి బాతులు. అయ్యా రైలు లెక్కన ఉన్నది. జై ఈ పాప మా పాప లెక్కన ఉన్నది క్యూట్గా. హాయ్. ఈ గ్లోబల్ విలేజ్ ఇంకా 2 months అయితే క్లోజ్ చేస్తారు. క్లోజ్ చేసి ఇప్పుడు ఎండలు బాగా కొడతాయి కదా, తర్వాత 6 months తర్వాత మళ్ళీ చాలు చేస్తారు. చూస్తున్నారు, చూద్దాం. అది ఇప్పుడు లేస్తుంది మీదకి. ఇది జ్వరం. జై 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 రా.
అవి ఎక్కితే భయం అవుతుంది, మామూలుగా హైట్ లేదు అది. ఇక ఐఫిల్ టవర్ ఎంత హైట్ ఉన్నది. అయిపోయిందా? వస్తుందా? ఇద్దరే ఎక్కినట్టున్నారు అది. ఊరి అవ్వ, కింద పడుతుంది ఏంది? ఇవన్నీ ఇక బొమ్మలు, పైసలు పెట్టి ఆడడాన్ని. ఇక టికెట్స్ ఇక్కడ తీసుకోవాలి, దేనికైనా టికెట్స్. ఒక్కొక్కటి అయితే ఘోరంగా ఉన్నాయి రేట్లు. ఏంద్రా మంత్రకాలు ఎక్కున్నది గృహ. What is this? ఘోరంగా పెద్ద ఒక బొమ్మ కొనుక్కున్నాను. ఇవన్నీ బొమ్మలు. పబ్లిక్ అయితే లేరు, ఘోరంగా తక్కువ ఉన్నారు పబ్లిక్. ఇది ఫస్ట్ చాలా అయినప్పుడే బాగా మంది ఉంటారు. లాస్ట్ సీట్ అట. సూర్య పోయి దయ్యాల కొంపలు ఎక్కడ ఉంది అయ్యా. గది గది జ్వరం నాకు, అది చూస్తేనే భయం అవుతుంది. ఇలా ఒకటి 1 o'clock దాకా ఉంటుంది. సేమ్ మన ఇంటికాడ ఎగ్జిబిషన్ లెక్కనే ఉన్నది, కానీ కొద్దిగా వేరే వేరే కొద్దిగా మంచి మంచిగా ఉన్నాయి అన్నట్టు. ఇవి చిన్నపిల్లలు ఇవాళ ఏదైనా ఒకటి ఎక్కుదాం అనుకున్నా, కానీ మామూలు రేట్లు లేవు, మనం బడ్జెట్ లేదు అంతగానో, మనం పెట్టేంత బడ్జెట్. జేసీబులు జేసీబులు దవ్వుతుళ్ళు పిల్లలు.